నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో వైఎస్ఆర్సీపీ నేత వాశిరెడ్డి ప‌ద్మ పార్టీకి రాజీనామా చేశారు. త్వరలోనే టీడీపీలో చేరబోతున్నట్లుగా ప్రకటించారు. సో ఇప్పుడు అన్ని దారులు కూటమి వైపే ఉన్నాయి, అందరి దృష్టి కూటమిపైనే ఉంది. అయితే జనసేన లేదంటే టీడీపీ లేదంటే బీజేపీ, ఈ మూడు పార్టీలు అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో అసంతృప్తి నేతలు, వైఎస్ఆర్సీపీలో గిట్టనటువంటి నేతలు, లేకుంటే అక్కడ తమ పావు కదపలేనటువంటి నేతలందరూ కూడా ఇవాళ కూటమి వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. బహుశా అంతా కుదిరితే ఈ నెలాఖరులోగా ఆమె టీడీపీలో చేరే అవకాశాలే ఎక్కువ శాతం కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు వాశిరెడ్డి ప‌ద్మ చేరికకు అనేక మంది నేతలు అభ్యంతరం చెప్తున్నప్పటికీ ఆమె చేరికకైతే మాత్రం లైన్ క్లియర్ అయిందంటున్నారు చాలామంది నిపుణులు. అయితే వాశిరెడ్డి ప‌ద్మ వాస్తవానికి కూడా మంచి మాటకారి, మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి నేతగా ఆమెకు పేరుంటుంది. ప్రజారాజ్యం నుంచి ఆమె పార్టీకి అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. అప్పట్లో ప్రజారాజ్యంలో కూడా కీలకంగా వ్యవహరించారు. ఎక్కువ రోజులు ప్రజారాజ్యంలో కూడా ఉండలేదు. తర్వాత ఆమె వైఎస్ఆర్సీపీలో చేరి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆమెను మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికే వాసిరెడ్డి కొంత ఆమె పరిమితం చేసినటువంటి పరిస్థితి. సో చివరికి జగన్ జిల్లాల పర్యటనలో కూడా ఆమె ఎన్నికల సమయంలో కీలకంగా వ్యవహరించారు. అలాంటి వాశిరెడ్డి ప‌ద్మ అధికారం నుంచి వైఎస్ఆర్సీపీ దిగిపోగానే పార్టీకి రాజీనామా చేశారు. టీడీపీలో చేరేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు ఇప్పుడైతే ప్రస్తుతం. కానీ వాసిరెడ్డి పద్మకు జనసేనలోకి కొంత ఎంట్రీ లేకపోవడంతో టీడీపీ వైపు ఆమె చూస్తున్నట్టుగా ఆమె చూపు పడింది. అయితే వాశిరెడ్డి ప‌ద్మ జగ్గయ్యపేట నియోజకవర్గానికి చెందినటువంటి వాళ్ళు. సో ఇప్పుడు జగ్గయ్యపేట టికెట్ కోసం గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి తీవ్రంగానే పోటీ పడ్డారు. కానీ జగన్ మాత్రం టికెట్ ఇచ్చేందుకు నిరాకరించారు. అప్పటి నుంచి కొంత అసంతృప్తితోనే జగన్ పైన ఉన్నట్టుగా వాశిరెడ్డి ప‌ద్మ కొంత ఆమె వర్గీయులు చెప్తున్నటువంటి మాట. అయితే వైసీపీ అధికారంలోకి వస్తుందేమో అని ఎన్నికల ఫలితాల వరకు కూడా ఆమె వెయిట్ చేశారు. అధికారం కోల్పోయిన తర్వాత పార్టీకి ఆమె రాజీనామా చేశారు. సో ఇప్పుడు జగన్ పార్టీపై విమర్శలు చేసి ఆమె బయటికి వచ్చారు. జగ్గయ్యపేట నియోజకవర్గం కావడంతో విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని చిన్నితో కలిసి ఆయన కొంత పార్టీలో చేరాలని కూడా కొంత భావిస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు కేశినేని చిన్నితో వాశిరెడ్డి ప‌ద్మ సమావేశమైనట్టుగా తెలుస్తోంది. కేశినేని చిన్ని కూడా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో మాట్లాడి ఓకే చేయించినట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు Chandrababu వద్దకు వెళ్ళకపోయినా అంతా పార్టీ వ్యవహారం లోకేష్ చూసుకుంటానడంతో ఇటు నుంచే వాసిరెడ్డి నరుక్కొచ్చారు. లోకేష్ ద్వారా పార్టీలో చేరితే మంచి ప్రాధాన్యత దక్కుతుందని కూడా వాసిరెడ్డి భావిస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో వాసిరెడ్డి చేరికపై కొందరు జిల్లా నేతలతో పాటుగా మహిళా నేతలు అభ్యంతరం చెప్పినా అది లోకేష్ చేతిలో ఉండడంతో కొంత మిన్నకుండిపోతున్నారు. సో ఇక వాశిరెడ్డి ప‌ద్మ లక్ష్యం కూడా ఆమెకి క్లియర్గానే ఉందని తెలిసింది. ఈ నెలాఖరులోగా లోకేష్ సమక్షంలో పార్టీలో చేరేందుకు ఆమె సిద్ధమవుతున్నారు. తాను టీడీపీలో చేరుతున్నానని కూడా వాసిరెడ్డి బహిరంగంగానే ప్రకటించారు. ఇక తెలుగుదేశం పార్టీ మహిళా రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఆమె ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతోంది. పార్టీ అధికారంలో ఉండడంతో పాటుగా ఆ పదవిలో ఉన్న అనిత హోంమంత్రిగా ఉండటంతో తనకు ఆ పదవి దక్కుతుందనే ఆశలు ఇవాళ వాసిరెడ్డి పెట్టుకున్నారు. పెద్ద ఎత్తున మహిళా అధ్యక్షురాలుగా ఉంటే ఇప్పుడు కాకపోయినా వచ్చే ఎన్నికల తర్వాత అయినా టికెట్తో పాటుగా మంచి పదవి లభించే అవకాశం ఉందని ఆమె ఆలోచనగా ఉన్నట్టుగా ఆమె సన్నిహితులు చెప్తున్నారు. మరి వాసిరెడ్డి వ్యూహం సైకిల్ పార్టీలో ఎంత మేరకు పనిచేస్తుందనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తానికైతే మాత్రం కేశినేని చిన్నితో డీల్ సెట్ చేసుకొని బిగ్ ఆఫర్ తీసుకునేందుకు వాశిరెడ్డి పద్మ రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మీరు కూడా వాసిరెడ్డి పద్మకు టీడీపీ బిగ్ ఆఫర్ ఇవ్వబోతుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.